అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దేవరా సినిమా మొదటి రోజు చూసి వచ్చినప్పుడే నేను చెప్పాను, వీడియో పెట్టాను. ఈ సినిమా కొన్న వారందరికీ లాభాలు వస్తుంది 10వ రోజుకు, అంటే నిన్నటికి ఆదివారానికి అని చెప్పాను. అందుకే ఇది జరిగిందా లేదా అనే వివరాలు మీకు తెలియజేసేదానికి మీ ముందుకు వచ్చాను. మనం చెప్పింది 100కి 100% జరిగింది. మనం సరిపోదా శనివారం సినిమాకు చెప్పింది జరిగింది. దీనికి దేవరా సినిమాకు అదే విధంగా జరిగింది. ఎంతమంది ఎన్ని కావాల్సిన వాళ్ళు, వద్దనుకున్న వాళ్ళు వాళ్ళ ఇష్టమైన రివ్యూలు దేవర మీద చెప్పినా ఇది జనానికి పడుతుంది అని చెప్పాను, అదే జరిగింది. ఇప్పుడు మీకు ఏరియా వారీగా మన ఆంధ్ర తెలంగాణలో కొన్న వివరాలు తెలియజేస్తాను. అందరికీ లాభం వచ్చింది. మీకు ఎవరికన్నా ఈ కలెక్షన్స్ మీద డౌట్గా ఉంటే ఆ ఏరియా వారికి, మీకు తెలిసిన వారికి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. మొట్టమొదటి తెలంగాణ ఏరియా అంటే దీన్ని నైజాం అంటారు కదా, దీన్ని 44 కోట్లకు కొన్నారు. నిన్నటికి 52 కోట్లు షేర్ వచ్చింది, లాభాల్లోకి వెళ్ళిపోయారు. అదేవిధంగా సీడెడ్ అంటే రాయలసీమ, దీన్ని 22 కోట్లకు కొన్నారు. నిన్నటికి 25 కోట్లు వచ్చింది షేర్, మొత్తం లాభాల్లోకి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర, దీనిని అంటే వైజాగ్ ఏరియా, దీనిని 12.75 కోట్లు కొన్నారు. ఇది నిన్నటికి 13.5 కోట్లు చేసింది, లాభాల్లోకి వచ్చేసింది. తూర్పు గోదావరి జిల్లా, దీన్ని 7.75 కోట్లకు కొన్నారు. నిన్నటికి 8.5 కోట్లు లాభాల్లోకి వచ్చేసింది. కొనింది 7.75, ఇప్పటికి షేరు 8.5. అదే విధముగా పశ్చిమ గోదావరి జిల్లా కొన్న రేటు 6.50, నిన్నటికి వచ్చిన షేరు 7 కోట్లు, అంటే లాభాల్లో వచ్చింది. అదేవిధంగా కృష్ణా జిల్లా, దీన్ని కొన్నది 7 కోట్ల 20 లక్షలు, నిన్నటికి 8 కోట్లు షేరు. అదేవిధంగా గుంటూరు జిల్లా, దీన్ని కొన్నది 8.5 కోట్లు, నిన్నటికి 11 కోట్లు షేరు. నెల్లూరు, దీనికి కొన్నది 4.20 అంటే 4.20, 4 కోట్ల 20 లక్షలు కొన్నారు. నిన్నటికి షేర్ 5 కోట్ల 70 లక్షలు వచ్చింది. ఈ విధముగా మన రెండు తెలుగు రాష్ట్రాలలో కొన్న వారందరికీ లాభాలు పంట పండించింది దేవరా. ఇది నిజము. మీకు డౌట్ ఉంటే మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. దీని వలన ఇంకొక లాభము జరిగింది. రాజమౌళి సినిమాలో యాక్ట్ చేసిన హీరో అంటే త్రిబుల్ ఆర్లో ఇద్దరు యాక్ట్ చేశారు, దాంట్లో మన జూనియర్ ఎన్టీఆర్ కూడా ఉన్నాడు.
రాజమౌళి యాక్ట్ చేసిన, తీసిన సినిమాలో యాక్ట్ చేసిన హీరో తర్వాత సినిమా ఆడదని ఇంతకు ముందు వరకు సెంటిమెంట్ ఉంది. దాన్ని చెత్త చెత్తగా కొట్టి నుగ్గు నుగ్గు చేసినాడు జూనియర్ ఎన్టీఆర్. ఇంక మీట ఆ సెంటిమెంటే పోయింది. కాబట్టి మనం చెప్పింది 100కి 100% జరిగి అందరికీ లాభాలు వచ్చింది చూడండి. ఇది ఒక ఆనందము. మన తెలుగు సినిమా ఖ్యాతి దేశ దేశాలలో, విదేశాలలో కూడా వెలిగిపోతూ ఈ సినిమా ఇప్పటికి 400 కోట్లు పైగా కలెక్ట్ చేస్తుంది. ఇంకా దసరా హాలిడేస్ ఉంది, ఇంకా కూడా కలెక్ట్ చేస్తుంది. చాలా సంతోషము. జై తెలుగు సినిమా.